మీకు అర్ధరాత్రి పన్నెండు గంటలకి కళ్ళొస్తున్నాయా తెల్లవారుజామున మూడు గంటలకి కళ్ళు వస్తున్నాయా తర్వాత మళ్ళీ ఆరింటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళు వస్తున్నాయా వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ దెయ్యాలు కానీ ఇలా మీకు అన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి ముందు రోజు నుంచే మనకి రెండు మూడు రోజులు ముందు నుంచి మనసు కీడిస్తూ ఉంటుంది ఏదో ఏదో అవుతున్నట్టుగా ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నిటికి దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని ఇప్పుడు నాకొక శిష్యుడు ఉన్నాడు హరీష్ అ మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు తర్వాత అలా పదిహేను సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక రోజు వచ్చింది అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు అది ఎప్పుడొచ్చిందండి తెల్లార్జోన మూడు గంటలకు వచ్చింది మరి కరెక్ట్గా మర్నాడు తెల్లార్జోన పడిపోయారు చేతులకు దెబ్బలు తగిలింది చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా జరిగిందా ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలామంది ఉంటారు కష్టపడుతూ ఉంటారు కుంభరాశిలో ఏలినాటి శని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వ్యక్తికి ఏనుక్కల్లోకి వచ్చింది మరి మర్నాడే ఒక యాభై లక్షల రూపాయల వర్క్ వచ్చింది అతనికి ఆ వర్క్తో అతను అప్పులన్నీ తెచ్చేసుకున్నాడు ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కల్లోకి వచ్చింది లారీ కల్లోకి వచ్చిన నాలుగు రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు కొన్నాడు అతను ఏమైందో తెలుసా ఆ లారీ వల్ల అతనికి రెండు ఇల్లులు లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా లారీ వస్తుంది రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కళల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు తర్వాత చాలామందికి పాముల కళ్ళలోకి వస్తుంటాయి అంటే చాలా రకాల కళ్ళకు వస్తాయి ఎక్కువగా వచ్చేటటువంటి వాటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను పాముల కళ్ళలోకి వస్తాయి ఆ పాములు నేల మీద పాములు నీటిలో పాములు ఇలా వస్తాయి కదా ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పాము కాటేయాలండి కాటేస్తేనే మంచి కళ లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు చక్కగా ధనం ధనం రాబోతుంది నాగదేవత పాము అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు అలా కాకుండా మనం ఈ జ్యోతిషపరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా ఈ పాముల కల్లోకి వచ్చినప్పుడు మనకి చేపల కళ్ళలోకి వచ్చినప్పుడు నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు కప్ప నీటి నీరు ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు వస్తున్నాయి అనుకోండి మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్ల అదృష్టం మనల్ని భరించబోతోంది అని అర్థం ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కళ్ళకి వస్తారు తెలుసా యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్లు కళ్ళకు రావాలి కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కళ్ళకు వస్తున్నాయి ప్రేమంలో పేగలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కళ్ళలోకి వస్తారు ఇది సహజమే కానీ ఈ ప్రియులు ప్రియులు ప్రియురాళ్ళు కళ్ళకు వస్తే త్వరలోనే మనకి మన జీవితం అయిపోతుందని అర్థం అనమాట త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బ తినేటటువంటి ఛాన్స్ ఉంది అని ఎందువల్ల బాబు ఇదేంటండి మాకు ఆలయ కల్లోకి వస్తున్నారంటే ఇప్పుడు డైరెక్ట్లీ ప్రపోషనల్ అని ఎనివర్సలీ ప్రపోర్షనల్ అని మనం చెప్పుకుంటాం అందువలన ఈ ఎనివర్సలీ ప్రపోషనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా మీరు నిజం చెప్పండి గుండెల మీద చెయ్యేసుకొని ఎవ్వరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికే సక్సెస్ అవుతాయి అనుకోండి వీళ్ళు ఎవరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు ఏదో అప్పుల బాధ అంటాడు లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు అందరూ అసహించుకునేటటువంటి చాలామంది ఇప్పుడు జనరేషన్ మారిందనుకోండి కొంతమంది అసహించుకునే మందుబాటు కల్లోకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుంది అని అర్థం ఎనివర్సరీ ప్రపోర్షనాలిటీ సూత్రం అది సో ఈ విధంగా మనకి బంధువులు కళ్ళలోకి వస్తున్నారు కలకలలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కళ్ళలోకి వస్తారు పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి పెళ్ళి వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు పెళ్ళికూతురు కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి నీకు నువ్వే కళ్ళలోకి వచ్చావు అనుకోండి అబ్బా అద్భుతం అన్నమాట ఆ తర్వాత త్వరలో కుడి కన్ను కొట్టుకోవడం అను అని ఉంటుంది మనకి తెల్లవారుజామున కూడా మనకి కళ్ళ కొట్టుకో కుడి కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మనకు కొంతమందికి అనుభవంలోకి వస్తాయి ఇలా చాలా రకాలు మర్రి చెట్టు రావి చెట్టు తర్వాత ఈ ఉమ్మెత్తు చెట్టు ఇవి కళ్ళలోకి రావాలి ఇవి కళ్ళలోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం అలాగే ఆమదం చెట్టు ఆమదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కళ్ళకి వస్తే త్వరలో మనకి జగడం యుద్ధం జరగబోతోంది శత్రునాశనం జరగబోతోంది అని అర్థం గొడుగు కళ్ళలోకి వచ్చింది అనుకోండి మనము మన వంశీకులో మన దూరపు చుట్టాలు ఎవరో ఒకళ్ళు మన దగ్గర బంధువులు పైకి వెళ్ళిపోతున్నారని అర్థం ఇక చెప్పుల కళ్ళలోకి వచ్చినాయి అనుకోండి మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కళ్ళలోకి వచ్చింది అనుకోండి త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం క్లాస్ రూమ్ కళ్ళలోకి వచ్చింది అనుకోండి స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతాయి క్లాస్ రూము క్లాస్ టీచరు ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం కల్లా జ్వరం వచ్చేస్తుంది మర్నాడు కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా జాబు రాబోతుంది అని కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కళ్ళకి వస్తే చాలామంది పెద్దలు మన చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని కాదు విదేశాలకు వెళ్ళిపోతున్నారు ట్రైన్ గల్లోకి వచ్చిందనుకోండి మనకి త్వరలో మనం పొలం కొనబోతున్నాం అని అర్థం ఏమిటయ్యా ఇవన్నీ అంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి ఆచార వ్యవహారాలు అని కొన్ని ఉంటాయి ఉంటాయన్నమాట పెద్దవాళ్ళు ఏది చెప్తే మీ ఇంట్లో మీ అమ్మమ్మ మీ తాతయ్య మీ నాయనమ్మ మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారం ఏమీ ఉండదు అనమాట కాబట్టి చాలామంది ఇటువంటి కళలు మనకు వచ్చినప్పుడు అందరూ కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళలు వేసిన తర్వాత పేడ కళలు వచ్చిన తర్వాత లేచి తలంట స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు చేసుకోవాలి తర్వాత ఈ యొక్క సాధువులకి దానం ధర్మాలు చేసుకోవాలి వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి పేదవారికి దానం ధర్మాలు చేసుకోవాలి మనిషి ఇవి ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు షాపింగ్కి వెళ్తున్నాడు కొంటున్నాడు ఇవన్నీ కూడా కాదు అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఈ ఇవి రెమెడీస్ ఇవి చక్కగా మీకు పన్నెండు ద్వాదశ రాశుల పైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం కుంభరాశి అబ్బా ఎంత ఇష్టమో నాకు కుంభరాశి అంటే కుంభరాశి వాళ్ళు మొత్తం ఏలి నడిచిన సమయంలో కూడా ధైర్యంగా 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 పోరాడుతున్నారండి అది మనకు కావాల్సింది అందులో పాపం శతభిష్ నక్షత్రం లేక క్రికెట్ బ్యాట్ ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు కుర్రాడెవచ్చు కొట్టుడే కొట్ సెంచరీ ఆ సంవత్సరం సచిన్ టెండూల్కర్ కొడుతున్నాడు అలా కూడా ఇప్పుడు కుంభరాశ్రుడు వీళ్ళకి తరచూ పితృదేవతల కల్లోకి వస్తున్నారు ఐశ్వర్యం ఐశ్వర్యం డబ్బులు ఇలా కనకదారేస్తాం మీ పితృదేవతలు మీకు పోసేస్తారు వృత్తి వ్యాపారాలు ఉద్యోగ విషయాల్లో మీకు డబ్బు పుష్కలంగా వస్తుంది అసలు పనిలే గెడుస్తుంటే ఏంటో బాబు నువ్వు పని వస్తుంది వస్తుందా అంటావు అంటే వస్తుంది డెఫినెట్ గా వస్తుంది స్టార్ మారుతుంది మీరు అందరూ రెబల్ స్టార్స్ అయిపోతున్నారు ఇప్పుడు అందువలన ఈ యొక్క ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు మీ కళ్ళలో ఇల్లు వచ్చిందనుకోండి గ్యారంటీ ఇల్లు కొనడం మీ కళ్ళలో పొలం అనుకోండి గ్యారంటీ పొలం కొనడం మీ కళ్ళలో పెళ్ళం వచ్చిందనుకోండి తప్పకుండా మీ పెళ్ళం తరపు నుంచి ధనం మీకు వస్తుంది అందరికీ కూడా ఎవరి కళ్ళలోకి వస్తారో తెలుసా జనరల్గా చెప్పండి చూద్దాం ఎక్కువ భార్య ఒకసారి ఒక్కసారైనా కల్లోకి వస్తుంది ఎందుకంటే ఎప్పుడైతే భార్య రోజు ఒక్కసారైనా కల్లోకి వస్తుందో అటువంటి వాడు అదృష్ట జాతకుడు అయిపోతాడు ఎందువల్లంటే రోజు తిట్టే భార్య బెదిరించే భార్య కల్లోకి వస్తుంది పాపం ప్రేమగా చూసుకుని నోరు లేని భార్యలు ఏం కల్లోకి వస్తారు వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు అంతే కదా కాబట్టి ఎవరైనా సరే స్మూత్గా ఉన్న వాళ్ళని పట్టించుకోం కదమ్మా మనం కాబట్టి వేప చెట్టు కల్లోకి వస్తే మీకు ఐశ్వర్యం కుంభరాశి వాళ్ళకి వేప చెట్టు ఈ నెలలో వస్తారు కల్లోకి సంవత్సరం అంతా కూడా తెల్ల జిల్లేటి చెట్టు వస్తుంది శివుడు ఐశ్వర్యం ఈశ్వరాధి చేతి డబ్బులు వచ్చేస్తాయి వెళ్ళినట్టు వస్తుంది శివాలయంకి వెళ్ళినాక మీకు పనులన్నీ అడ్డంకు పనులన్నీ కూడా మీకు వదిలిపోతాయి లైన్ క్లియర్ అయిపోతుంది రాహు జన్మంలోకి వచ్చేసరికి మిమ్మల్ని మీరు అనుమానించేసుకుంటా ఉంటారు ఎవరిని నమ్మరు ఎవరు చెప్పినా సరే అంబక్ అంబక్ అనుకుంటా ఉంటారు అనమాట కాబట్టి ఈ యొక్క కుంభరాశి వాళ్ళంతా కూడా తిరుగులేని వీరులు లేకపోతారు సింహం కల్లోకి వస్తుంది కొంతమందికి అటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం జరుగుతుంది ఏలినాటి శనిలో శనిశ్వరుడు ఏదో చేసేస్తాడు మిమ్మల్ని నాశనం చేసేస్తాడని ఏదో సొల్లు కబుర్లు ఫేక్ ఆస్ట్రాలజర్స్ చెప్తారు అలాంటివేమీ నమ్మకండి శనీశ్వరుడు మిమ్మల్ని సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు వెళ్ళిన సమయంలో కూడా మేలు చేస్తాడు అందువల్ల ఎవరైతే కుళ్ళు బుద్ధులతో ఉంటారో కంత్రి బుద్ధులతో ఉంటారో కుళ్ళు కుతంత్రాలతో ఉంటారో అటువంటి వాళ్ళకి దెబ్బేసేస్తాడు శరేశ్వరుడు అవసరమైతే పక్షవాతం కూడా ఇచ్చేస్తాడు కావలసిన నేను ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను రౌడీ రాజ్యంలో నెంబర్ వన్ హీరో కొత్త దాస్ అంటే పెద్ద పేరు యూసఫ్ కూడా పాపం పక్షవాతం వచ్చింది అటువంటిప్పుడు వచ్చింది మాట కూడా పడిపోయింది అప్పుడు పాపం నన్ను గురుగారు గురుగారు అంటూ ఉండేవాడు అంకుల్ నువ్వు తిరుగు అంకుల్ అదే అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడం మాట వస్తుందని స్లోగా వచ్చేసింది రామబాయి గారే సాక్ష్యం అక్కడ మహంకాళి గుడి యోసఫ్ కూడా బస్తీలో అలా అన్ని ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు మనకి మేము చెప్పే ఇన్సిడెంట్స్ పేర్లు కూడా చెప్తున్నామంటే ఎందుకు మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి మీకు మీకు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ తెలియాలని తర్వాత ఆ మహంకాళి గుడి చరిత్రనే అమ్మవారి మార్చాలని సునీత అని బోరబండ్లో ఒక అమ్మాయి ఉంటుంది అక్కడ యూసఫ్ గడ బస్సీలో వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఉంటే మరి అడిగితే మీరు ఈ యొక్క గుడిని మీరు మార్చలేరు సార్ అని అందనంట నా స్టూడెంట్ సునీత నో ఐ విల్ చేంజ్ ఇట్ అండ్ ఐ విల్ షో యూ అన్నాను వెంటనే భక్తి కుముదం ఒక పత్రిక వచ్చేది అందులో ఒక ఆర్టికల్ రాశాను ఈ గుడి చుట్టూ పదకొండు సార్లు తిరిగితే బ్రహ్మాండంగా వచ్చేస్తాను వచ్చేసరికి పదిహేను లక్షల డబ్బులు ఇస్తాను అందులో ఉన్న పూనకాల ఆవిడ ఒక ఆవిడ ఉండేది ఆవిడేమో వాళ్ళతో అప్పులు తీసేసుకొని నేనేమో కష్టపడి కస్టమర్లను పంపిస్తే ఆవిడేమో వెండి పదిహేను లక్షలు వెండి పోగేసుకొని వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొని ఆ ఆ వెండి తీసుకొని పారిపోయింది ఏంటి అంత చెప్పి వెళ్ళిపోయింది ఆ వీధి వాళ్ళు ఎంత తెంగరాళ్ళు అంటే అవి బాబా మాకు చేతబడి చేసేద్దామస అని చెప్పేసి పదిహేను లక్షల రూపాయలు వదిలేస్తారు మరి ఇలా చేయొచ్చా మంచి పని అంటే ఇక్కడ చేంజ్ చేసామా లేదా దేవతల యొక్క యశస్సుని దేవతల యొక్క అదృష్టాన్ని మారుస్తాడు మూర్తిసార్ అని మా శిష్యులు ఆ రామాబాయి గారు అంటే మాకు దా ధనలక్ష్మి అని జోసఫ్ జోసఫ్గఢలో ఉంది మరి వీళ్ళందరూ అంటారంటే ప్రత్యక్ష నిదర్శనాలు ఆయన వాళ్ళందరూ జీవితాల్లో చిన్నప్పుడు ఇప్పుడు అంత పెద్దవాళ్ళు అయిపోయారు ముస్లాం కూడా అయిపోతున్నారు కాబట్టి మీరు ఏం కంగారు పడకండి కుంభరాశి అదృష్టవంతులు మీకు అదృష్టం పట్టబోతుంది కాకపోతే మీరు కళలు ట్రై చేయండి కొంచెం మార్చడానికి మంచి మంచి కళలు రావడానికి ఆవు కళలోకి తెచ్చుకోండి ఆవు గల్లో తెచ్చుకుంటే సమృద్ధిగా మీకు తిండి తిప్పలు ధనం ఇవన్నీ వస్తాయి బియ్యం కళ్ళలోకి రావాలా ఒడ్లు గల్లోకి రావాలా పంట బాగా పండుతుంది పంట కౌలుకు తీసుకున్న పంట మంచిగా పండుతుంది ఇంకెవరు చెప్పినా వినకూడదు ఇది నా క్లాస్ రూమ్ కదమ్మా ఒక స్కూల్లో చేరిన తర్వాత ఆ స్కూల్ చెప్పిన రూల్స్ ప్రకారం సార్ నేను ఆ టీచర్ చెప్పింది నేను వింటానంటే తోలు తీసేస్తాం కదా మీ స్కూల్లో మార్క్స్ తగ్గించేస్తాం కదా అది పద్ధతి కాదనమాట ఇక్కడ ఏమవుతుందంటే స్టూడెంట్స్ అంటే బ్యాడ్ స్టూడెంట్స్ అయిపోయారు బ్యాడ్ స్టూడెంట్స్ ఎలా అంటే ఇక్కడ చూస్తారు ఆ చూచి అక్కడ ఆడి చెప్తాడు చూస్తాడు ఇక్కడ ఏడి చెప్తాడు చూస్తాడు ఫేక్కి అట్రాక్ట్ అవుతారు డబ్బులు ఇచ్చుకుంటారు బాల్తో పడతారు బ్యామ్ ఏడుస్తారు ధర్మం ఎప్పుడు రక్షిస్తుంది విదురుల వారిని పూజించండి రోజు విదురు విదురు నీతి చదువుకోండి నేను వీడియోలు ఉన్నాయని విదురు నీతి అని కొట్టండి వస్తుంది చక్కగా చెప్పు వినాలి ధర్మం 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 కొంచెం పప్పు ఉంటే ఎట్టండమ్మో అనేది పాఠం చూ కొంచెం పప్పు ఉంటే ఎండమ్మో అని అట్లాగా మనం ధర్మాన్ని నమ్ముకొని అడుక్కున్నా పడవాలేదు ఇది మాత్రం బేస్ చేసుకోండి తప్పకుండా కుంభరాశ్వ నెంబర్ వన్ హీరోస్ కాకపోతే నా ఫోన్ నెంబర్ కాల్ చేసి అడిగాను అంతే అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ మ్యాటరు ఎవరికైతే ఈ యొక్క వ్యక్తిగత జాతకాలు దీన్ని గా సరదాగా తీసుకోండి అందువల్ల తీసుకొని చక్కగా ఎవరికైతే నిజంగా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు కాల్ చేయండి కాల్ చేసి మనకి వాట్సాప్లో పెట్టండి కాల్ అంటే ఫోన్ కాల్ కొడితే వేస్తాం ఎందుకంటే అందరూ కొట్టుబడేస్తూ ఉంటారు వాట్సాప్లో పెట్టండి డెఫినెట్లీగా కాంటాక్ట్లో ఉంటాం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము జాతకాలు చెప్తాం కాబట్టి అండ్ మనం యూజ్ చేసేటటువంటి టెక్నాలజీ నా స మోడర్న్ సైన్స్ను యూజ్ చేసేటటువంటి టెక్నాలజీ హైయెస్ట్ టెక్నాలజీ అండ్ దాన్ని ఏన్షెంట్ ఆస్ట్రాలజీతో మనం బ్లెండ్ చేసి కలిపి చెప్తాం కాబట్టి మనం మీరు ఏమి కంగారు అక్కర్ ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది అండ్ డెఫినెట్లీ షో యూ ద వే బట్ డిసిప్లిన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ మీ అండ్ డెఫినెట్గా టెన్ దాటిన తర్వాత ఎవరికి కూడా ఏమన్నీ టైటిల్స్ వేరేగా ఉన్నాయండి చెప్పేదానికి వేరేగా ఉందండి అంటే రకరకాల ఛానల్స్ ఏంటని చెప్తాం నేను ఎందులో చెప్పాను నాకే తెలియదు కాబట్టి నేనేం చెప్పానో నేను ఇప్పుడే ఇప్పుడే మర్చిపోతాను కాబట్టి అదంతా కూడా అది మేనేజ్మెంట్ యాజమాన్యాలు ఆ ఛానల్ యాజమాన్యాలు చూసుకుంటాయి మీరేమంత వాళ్ళు ఏంటంటే వ్యూస్ వెళ్ళాలి కదా ప్రజలు కూడా ఏం శుద్ధ కాదు మీకు పోక్రీ సినిమాలో చెప్తాడు చూడ రాముడు మంచి బాలు అని చూస్తారా అడిమంట్ర చేసాడు టక్ మని చూస్తారు అందుకని వాళ్ళు అలా పెడతా ఉంటారు దాన్ని తప్పుగా పట్టుకోకండి ఎంజాయ్ చేయండి అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే కామెంట్ జాబ్ చేశారని కూడా మీరు ఏమి ఎవరిని ఏమని అనుకోలేదు ఫేక్ ఆస్ట్రాలజస్ మీ దగ్గర ఎవరైతే డబ్బులు దుబ్బేశారో ఎవరైతే లక్షలు కొట్టేశారో అటువంటి వాళ్ళని వదలకండి వెనకాల తోలు తీసేయండి మీరు కళ్ళలోకి రావాలా మీకు అందరికీ జంతువులు ఆ జంతువులు ఈ జంతువులకి వెళ్ళాలి మేము పెద్ద దేవుడు పియ్యాలం మేము మేము పెద్ద బ్రహ్మలం మేము జ్యోతిష్ కులం మేము చాలా గొప్పలం అనుకునే వాళ్ళకి కళ్ళు మూసుకుంటే మీరు కళ్ళలోకి రావాలి అలా చేయగలిగితే అలా చెప్పండి లేదు మాకు సలహాలు ఇవ్వాలి అని అనుకుంటే కొంతమందికి ఉంటారు కదా అలాంటి వాళ్ళు రండి వచ్చి వీడియోలు చెప్పండి వాళ్ళని తిట్టండి ఫేక్ యాస్ట్రాలజీస్ని తిట్టండి వాళ్ళ కేసులు వేస్తే ఏపించుకోవాలి మీరు కూడా మీరు కూడా వాళ్ళ మీద కేసులు వేసుకోండి కుస్తీ పోటీలు కుస్తీ ఫైటింగ్లు అంత ఈజీ కాదమ్మా నేను తిట్టి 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 సొసైటీని రిఫార్మ్ చేసుకుంటూ వచ్చాను ముల్లపూడి సత్యనారాయణ మూర్తి అని కొట్టండి నాకు ఫోన్ చేయాలనుకున్నప్పుడు ఎవరైతే సలహాలు ఇవ్వాలనుకుంటున్నారో అప్పుడు మీకు అర్థం అవుతుంది మన కృషి ఏంటో పెద్ద పెద్ద హేమ హేమీలే ముల్లపూడి అనగానే జడు చూసేస్తారు ముల్లపూడి హరీష్ చంద్ర ప్రసాద్ తెలుసు కదా ఆంధ్ర షుగర్స్ అది అనమాట అందువలన ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోండి జాగ్రత్తగా మా సలహాలు ఇచ్చేటప్పుడు ఆయన పంతులు గారా ఈయన ప్రొఫెసరా లేకపోతే ఫ్యామిలీ స్టేటస్ ఏంటి అవన్నీ చూసుకోవాలమ్మా ఎంత మా తాతగారు ఆంధ్ర బిర్లా కాబట్టి పెట్టడమే తెలుసు కానీ మాకు తీసుకోవడం రాదు ఊరికి కాదు ఆయన మొత్తం ప్రపంచాన్ని మన అందరికీ తాత అనమాట ఆయన హరిశ్చంద్ర హరిశ్చంద్రప్రసాద్ జాగ్రత్త చేసుకోండి ఓకే శుభమస్తాం